ఈరోజు ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, వనపర్తి ఎమ్మెల్యేగా గెలుపుకున్న తర్వాత మేఘారెడ్డి గారు అభివృద్ధి పనుల్లో భాగంగా గత ప్రభుత్వంలో వచ్చిన జీవో నెంబర్ 325 ద్వారా ఎస్డిపి నిధులు 15 కోట్లు మంజూరైన మాట వాస్తవం. కానీ ఇది ఓన్లీ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ మాత్రమే జరిగింది గతంలో. మనము ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత దీనికి ఇంతవరకు అయితే నిధులు ఎలాంటి నిధులు ఇంతవరకు రాలేదు. ఓన్లీ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ మాత్రం జరిగింది. అయినా కానీ ఈ దృష్టి మేము ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్తే ఏమన్నా అంటే దాన్ని కూడా మనం ప్రయత్నం చేసి ఆ నిధులు తెప్పించుకునే కార్యక్రమంలోనే మనం ఈ యొక్క వర్క్లు స్టార్ట్ చేసే ఉద్దేశంతో గతంలో కూడా ఈ సంబంధించిన 6 వార్డులు నిన్న జరిగిన శంకుస్థాపన కాబట్టి ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే గారు ఏం స్టార్ట్ చేయలేదు. అప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నందుకు ఆగిపోయినవి. దానిలో భాగంగా ఇది మనకు నిన్న ఎమ్మెల్యే నూతనంగా ఎమ్మెల్యే అయిన తర్వాత మనకు ఈ పనులు ప్రారంభించడం జరిగింది. దీంతో పాటు మనం గట్టు గారు ఒక ఆరోపణ చేస్తారు, ఒక ప్రోటోకాల్ ప్రోటోకాల్ ప్రోటోకాల్. ఇంత ప్రోటోకాల్ అంటే ఏంటంటే వాళ్ళకి తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు తెలుసుకోండి. ఎక్కడికి మాకు ప్రోటోకాల్ పాటించలేదు, మా ఎమ్మెల్యే గారు మాకేం చెప్తలేరు, మాకేం చేస్తారు, ఏం కథ అని చెప్పి కరీంనగర్ గారు స్వాగతం మీదకి రావాల్సిన కోరుతున్నాం. ప్రతి విషయంలో ఇప్పుడు నిన్న ఒకటే మాట అంటున్నారు, మా ప్రోటోకాల్ పాటించలేదు, ప్రోటోకాల్ పాటించలేదు. అసలు ప్రోటోకాల్ అంటే ఏం తెలుసా మీకు? ఇంతకు నువ్వు గతంలో జడ్పీ చైర్మన్ ఎన్ని రకాలుగా మీరు అవమానపరిచారు. మీరు శిలాఫలకంలో పేరు లేకుండా ఏది లేకుండా సంబంధించిన వార్డు కౌన్సిలర్కి ఎవరికి సమాచారం చేయకుండా మంత్రి గారు ఏకపక్షంగా ఎవరిని కలుపుకోకుండా చేసినప్పుడు అప్పుడు మీకు ప్రోటోకాల్ జ్ఞాపకం రాలేదా? కమిషనర్ కానీ ఏఈ గారు కానీ సంబంధించిన కౌన్సిలర్లకు, దాని తర్వాత చైర్మన్కు, వైస్ చైర్మన్కు 100% వాళ్ళు సమాచారం ఇచ్చారు. కానీ మీరు ఏదో మేము ఓడిపోయినంత మాత్రం మేము రాకుండా ఉండకుండా మాకు ప్రోటోకాల్ ఇస్తారు, మాకు ప్రోటోకాల్ ఇస్తామన్న మాట అవాస్తవం. ఇది కమ్సే కమ్ మీరు వనపర్తి అంటే ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది, రాజకీయంలో శత్రుత్వం ఉండొచ్చు, కానీ ఈ యొక్క మనకు లేదు. కాబట్టి మీరు చైర్మన్ గారు దృష్టిలో పెట్టుకొని అందరం కలిసి వనపర్తిని అభివృద్ధి తీసుకుపోదాము. మీకు గవర్నమెంట్ మీరు పోయినంత మాత్రం మేము వచ్చేంత మాత్రం మాకేమీ విరవుతలే, మేము అందరం కలిసే మనం చేసుకున్నాం. కానీ లేనిపోయిన అవాస్తవాలు చెప్పొద్దండి. మీ పబ్లిక్ ఏదున్నా కానీ చెప్పండి, మేము సహకరిస్తాము, అందరం సహకరించుకుంటాం, అభివృద్ధి మార్చుకుందాం. కానీ ఏదో మసిపూసి మారిన చేసినట్టు చేయొద్దని మీరు దయచేసి కొద్దిగా ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకోండి. మేము అందరం సహకరించి అన్ని రాజకీయ పార్టీలు కలుపుకొని వనపర్తిని అభివృద్ధి చేసుకుందన్న ఒక సంకల్పంతో మా యొక్క ఎమ్మెల్యే గారు మేఘారెడ్డి గారు ముందరికి వెళ్తున్నారు.
వనపర్తి పట్టణంలోని ఎస్డిపి నిధుల ద్వారా శాంక్షన్ అయినటువంటి కొన్ని పనులు అప్పట్లో ఎలక్షన్ మూమెంట్ ఉంది కాబట్టి ఎన్నికల కోడ్ ఉన్నందుకు స్టార్ట్ చేయలేకపోయినాము. అట్టి కార్యక్రమంలో వార్డు వైజ్గా ఒక్కొక్క వార్డుకు 15 నుంచి 20 లక్షలు 25 లక్షలు అట్లా పెట్టిండ్రు. ఆ వర్కులు స్టార్ట్ కానందున అట్టి వర్కులు ఇప్పుడు స్టార్ట్ చేయడం స్టార్ట్ చేసినాము. అయితే మన మున్సిపల్ చైర్మన్ ఏం చెప్తున్నాడంటే, కొత్తగా నిధులు తెచ్చి చేయమని ప్రారంభోత్సవం చేయమని చెప్తున్నాడు. ఆయనకు తెలివి ఉందో లేదో మాకైతే తెలియదు. కొత్తగా నిధులు గవర్నమెంట్ ఫామ్ అయింది ఎప్పుడు, కొత్త నిధులు ఎప్పుడు వస్తాయి? ఇదివరకు వచ్చిన ఎస్డిపి నిధులు కూడా గవర్నమెంట్వే. గ్రామం అంటే ప్రజల సొమ్మే కదా అది. ఆయన ఏదో సొంత ఇంటికి నుంచి తెచ్చినట్లు కొత్తగా తీసుకొచ్చి చేయమని చెప్పి గవర్నమెంట్ ఇచ్చి 2 సంవత్సరాలు అయితో తేలేదన్నట్లు తెలియలేని వ్యక్తిగా మాట్లాడుతున్నాడు. ఆయనకు ఏమాత్రం నిజాయితీ ఉందో తెలియదు కానీ మాకు ఇటు నిధులు ఎప్పుడు కూడా స్టార్ట్ చేయలేదు. టెంకాయ కూడా ఈ 6 వార్డులో ఎవరు కూడా టెంకాయ కూడా కొట్టలేదు. ఆయన ఆల్రెడీ స్టార్ట్ అయిన నిధులకు అది పనులకు మళ్ళీ చేస్తున్నా చెప్తున్నాడు. ఆయన ఏ ఏ నిన్న చేసినటువంటి పనులకు ఏ పనికి ఆయన వచ్చి టెంకాయ కొట్టిండో నిరూపించుకోవాలి. ఎంత అవినీతికి పాల్పడుతున్నారో ప్రజలకు తెలుసు. బయట షెడ్ ఇప్పుకొని పోయినప్పుడే మీ బతుకులు మొత్తం వనపర్తి పట్టణంలో అందరూ తెలుసు. ఒక చైర్మన్ నుండి నీ వాళ్ళ మెజార్టీ దానికి చేతగాక నువ్వు బయటి వ్యక్తుల గురించి మాట్లాడడానికే నేర్చుకున్నాడు. నువ్వు ఆయన గురించి ఇంకొక ఆయన నేను ఇందాక చెప్పిన వాడు ఉత్తరుడు అత్తగారింటికి వాడు పోయి ఆడ గేట్ కాడే కూర్చుంటాడు. వాడు నిజాయితీ పరుడు అయితే ఈరోజు మేము సవాల్ విసురుతున్నాం.